హలో, ఇది విన్నారా? ఢిల్లీలో పుట్టిన ఫ్రీ బస్ పథకం కర్ణాటకకు వచ్చింది. అక్కడి నుంచి తెలంగాణకు ట్రావెల్ అయి ఏపీలో ల్యాండ్ అవ్వబోతుంది. ఇప్పుడు ఇదే ఫ్రీ బస్ అమెరికా న్యూయార్క్ నగర వీధుల్లోనూ చక్కర్లు కొట్టబోతోంది. ఏంటి నమ్మడం లేదా? అయితే న్యూయార్క్ మేయర్గా పోటీ చేస్తున్న మన భారతీయ మూలాలున్న జోహ్రానీ ఎన్నికల మేనిఫెస్టో చూడండి. అచ్చు గుద్దినట్టు మన నాయకుల మేనిఫెస్టో లాగానే ఉచితాసనాలు వస్తున్నాయి. ఈ ఉచితాలకు అమెరికా ఓటర్లు కూడా ఫిదా అయిపోతున్నారు.
Zohran Mamdani ఈ పేరిప్పుడు అమెరికాలో ఫుల్ ట్రెండ్ అవుతోంది. ఇండియన్ మూలాలున్న ఈ జోహ్రానీ ఎన్నికల టైంలో ఇండియన్ పొలిటీషియన్ గా ఆలోచిస్తూ రాజకీయాలు చేస్తున్నారు. పథక రచనల్లోనూ మన నేతల రూట్నే ఫాలో అవుతున్నాడు. వైరల్ వీడియోలతో అక్కడి జనాన్ని ఉర్రూతలూగిస్తున్నారు ఈ జోహ్రానీ. ఫ్రీ పథకాలతో మచ్చిక చేసుకుంటున్నారు. చూశారుగా జోహ్రానీ హుషారు వీడియోస్. ఇప్పుడు ఈ వీడియోలతో ఏకంగా న్యూయార్క్ మేయర్ పీఠాన్ని ఎగరేసుకుపోయేందుకు సిద్ధమయ్యాడు. సంక్షేమ పథకాలతో ఓటర్లను ఆకట్టుకునేందుకు బీభత్సంగా ఫ్రీ పథకాలను ప్రకటించారు. ఆ పథకాలు ఆల్రెడీ మన ఇండియాలో అమలవుతున్నవే. వాటినే అటు ఇటు మార్చి అమెరికన్లకు కొత్తగా పరిచయం చేస్తున్నాడు ఈ Zohran Mamdani. స్టేట్ అసెంబ్లీ సభ్యుడైన జోహ్రానీ ప్రస్తుతం New York city mayor, Democratic primary రేసులో మాజీ గవర్నర్ ఆండ్రూ క్యూమన్ ను కూడా ఓడించారు. నవంబర్లో అసలు ఎన్నికలు జరగనున్నాయి. జోహ్రానీ సోషలిస్ట్ విధానాలతో గృహ నిర్మాణం, రవాణా, ఆహార భద్రత, కార్మిక ప్రమాణాల్లో ప్రభుత్వ జోక్యాన్ని డిమాండ్ చేస్తున్నాడు. అతని ఫ్రీబీలు ఇప్పుడు అమెరికన్ ఎలక్షన్ మార్కెట్ను షేక్ చేస్తోంది. అందులో హాట్ అండ్ సేలబుల్ పథకం మన రాజకీయాల్లో పుట్టిన పథకమే, అదే ఫ్రీ బస్ పథకం. అయితే మన దగ్గర కేవలం లేడీ స్పెషల్ అయితే న్యూయార్క్లో మాత్రం అందరికీ ఉచిత ప్రయాణం అంటున్నాడు ఈ జోహ్రానీ. ఫ్రీ బస్ పథకం మాత్రమే కాదు, ఇందిరమ్మ ఇళ్ల పథకంలా అక్కడ రెంట్ స్టెబిలైజ్డ్ ఇళ్లను నిర్మిస్తామంటున్నాడు. దాదాపు 2 లక్షలకు పైగా ఇళ్లను నిర్మించి సామాన్యులకు అద్దె భారాన్ని తగ్గిస్తానని ప్రమాణం చేస్తున్నాడు. అంతేకాదు, ఇటీవలే మన కేంద్రం సామాన్యులపై ట్యాక్స్ భారం భారీగా తగ్గించింది. 12 లక్షల వరకు ఆదాయ పన్ను నుంచి మినహాయింపునిచ్చి వేతన జీవులకు భారీ ఊరటనిచ్చింది. ఇప్పుడు జోహ్రానీ కూడా సామాన్యులపై ట్యాక్స్ భారం తగ్గించి కార్పొరేట్ ట్యాక్స్ ను 7.25% నుంచి 11% పెంచాలని చెప్తున్నారు. ఇక మన ఇండియాలో అత్యంత సేలబుల్ పొలిటికల్ పథకం ఆహార భద్రత. అంగన్వాడీల దగ్గర బీపీఎల్ కుటుంబాల పిల్లలకు పోషకాహారం అందించడం, రేషన్ షాపుల ద్వారా పేదలకు చౌక ధరల్లో నిత్యావసరాలు అందించడం, ఇలాంటి పథకమే ఇప్పుడు జోహ్రానీ కూడా ప్రకటించారు. రేషన్ షాపుల తరహాలో ఆహార ధరలు తగ్గించి చౌకగా నిత్యావసరాలు అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. చౌక దుకాణాల ద్వారా కార్పొరేట్ ధరల దోపిడీని అరికడతామని ప్రచారం చేస్తున్నారు. అలాగే ఉచిత చైల్డ్ కేర్ పథకాన్ని కూడా అనౌన్స్ చేశారు. ఇక మన దగ్గర అమలవుతున్న ఉపాధి హామీ పథకం, నిరుద్యోగ వృద్ధి లాంటి పథకమే జోహ్రానీ కూడా అనౌన్స్ చేశారు. 2030 నాటికి గంటకు $30 కనీస వేతనం అందేలా తగు చర్యలు తీసుకుంటామని న్యూయార్క్ ప్రజలకు ప్రామిస్ చేస్తున్నారు జోహ్రానీ. ఇలా ఇండియన్ పొలిటికల్ ఐడియాస్ తో రాజకీయాల్లో రాణించాలని జోహ్రానీ భావిస్తున్నాడా అన్నట్టుగా ఆయన ఎన్నికల ప్రచార శైలి ఉంటోంది. ఆయన పథక రచన చూస్తుంటే మన వాళ్లకంటే రెండాకులు ఎక్కువే చదివినట్టు అనిపిస్తుంది అంటున్నారు విశ్లేషకులు. ప్రస్తుతం జోహ్రానీ విజయం డెమోక్రటిక్ పార్టీలో భూకంపం సృష్టిస్తోంది. ఒకప్పుడు అట్టడుగు వ్యక్తిగా ఉన్న మామ్దాని ఇప్పుడు అమెరికా అతిపెద్ద నగరాన్ని తన పథకాలతో సంక్షేమశాలగా మార్చాలని భావిస్తున్నాడు. మరోవైపు జోహ్రానీ ఫ్రీబీలు ఆర్థిక సంక్షోభాన్ని తెస్తాయని మోడరేట్లు, కార్పొరేట్ దిగ్గజాలు హెచ్చరిస్తున్నారు. మరి చూడాలి, ఈ ఇండియన్ ట్రిక్స్ తో అమెరికాలో పాలిటిక్స్ చేస్తున్న జోహ్రానీ ఎంతవరకు సక్సెస్ అవుతారు.